దినవృత్తాంతాలు 2వ గ్రంథము 25వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు అమజ్యా ఎఫ్రాయిములో నుండి తన యొద్దకు వచ్చిన సైన్యమును వేరుపరచి మీ ఇండ్లకు తిరిగి వెళ్ళుడని వారికి సెలవిచ్చెను. అందుకు వారి కోపము యూదావారి మీద బహుగా రగులుకొనెను. వారు ఉగ్రులై తమ ఇండ్లకు తిరిగిపోయిరి. రాజైన అమజ్యా యూదావారిని ఏలుతున్నటువంటి రోజులవి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు. 100కి 85% మంచోడు అమజ్యా అనేటటువంటి రాజు. 85% మంచోడు. దేవుడు చెప్పిన మాటలు వింటున్నాడు. కానీ అక్కడక్కడ తన ఇష్టమైనట్టుగా జీవిస్తున్నాడు. ఎవరైతే కొంతమంది నరహంతకులుగా ఉన్నారో, కొంతమంది తనకు అన్యాయం చేశారో, వాళ్ళ నాన్నగారికి అన్యాయం చేశారో వారందరినీ చంపేశాడు. ఇలా అంటే దేవుని దగ్గర కనిపెట్టకుండా ఒకటి రెండు విషయాలు చేసేటువంటి రాజుగారు. అయితే ఒకరోజు మొత్తానికి దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే యూదా వారందరినీ సమకూర్చగా 3 లక్షల మంది సైన్యం వచ్చారంట. ఎంతమంది? 3 లక్షలు. ఆ రోజుల్లోనే కేవలం 2 గోత్రాలు, యూదా బెన్యామీను అనబడిన ఈ 2 గోత్రాల నుంచి 3 లక్షల మంది సైన్యం వచ్చారండి. వస్తే ఊరుకోవాలి కదా, ఊరుకోవాలా? ప్రార్థన చేసి 3 లక్షల మంది సైన్యాన్ని చక్కగా సమకూర్చుకున్నాడు. అయితే అక్కడతో ఊరుకోకుండా అప్పటికే ఆ యూదా నుండి ఇజ్రాయేలు అనే గోత్రం విడిపోయింది. వారు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. ఆ రాజు కానీ, ఆ అధికారి కానీ, ఆ తరువాత ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కానీ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. అయితే దేవుని దగ్గర ప్రార్థన చేయకుండా నాకు 3 లక్షల మంది సైన్యం ఉన్నారు కదా అని వారిలో నుంచి 1 లక్ష మంది సైన్యాన్ని అప్పు తీసుకున్నాడు. అప్పు అంటే ఒక నిబంధన. మాకు ఏదైనా యుద్ధం వచ్చిందనుకో, ఇదిగో యుద్ధానికి వెళ్తున్నాం, మీ 1,00,000 మంది మాతో ఉండండి, 200 మణుగుల వెండి ఆ రాజుగారికి ఇచ్చారంట వాళ్ళందరినీ తీసుకోవడానికి, 1,00,000 మంది సైన్యాన్ని. దేవుడు ఎంత గొప్పోడంటే గిద్యోను వెనకాతల 300 మంది ఉంటే ఆ 300 మందితో విజయాన్ని ఇచ్చిన దేవుడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న అమజ్యా, అందుకే చెప్పాను కొంత దేవుడు కొంతేమో సొంత ఆలోచన అమజ్యా జీవితంలో ఉంటుంది. కాబట్టి ఈయనకొచ్చిన ఆ ఆలోచన ప్రకారం ముందుగా బాగానే ప్రార్థించాడు, 3 లక్షల మంది సైన్యం సమకూర్చబడ్డారు. కానీ దేవుని భయము లేనటువంటి ప్రజల్ని 1,00,000 మందిని సైన్యంలోకి తెచ్చుకున్నాడు. వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, అడ్వాన్స్ టైప్ అనమాట, అడ్వాన్స్ టైప్ ఇచ్చాడు. ఇప్పుడు ఒక ప్రవక్త దేవుని దగ్గరకు వచ్చి, అమజ్యా దగ్గరకు వచ్చాడు. వచ్చి అన్నాడు, నువ్వు యుద్ధానికి వెళ్ళబోతున్నావు, నువ్వు వాళ్ళని ఎందుకు తెచ్చుకున్నావు అసలు? ఏ నీ దేవుని గురించి నీకు తెలీదా? వాళ్ళు ఎలా జీవిస్తున్నారు నీకు తెలీదా? వాళ్ళు నీ సైన్యంలోకి వచ్చేస్తే, వాళ్ళు నీ సైన్యంలోకి వచ్చి వాళ్ళు మీ సైన్యంతో ప్రవర్తిస్తే మీ సైన్యానికి ఉన్న భక్తి పోద్ది, మీ సైన్యానికి ఉన్న ప్రార్థన పోద్ది, మీ సైన్యానికి ఉన్న దేవుని యందు ఉన్న ఆత్మీయత పోద్ది. కాబట్టి నువ్వు వారిని విడిచిపెట్టే అన్నం జరిగింది ప్రియులరా. అప్పుడు వెంటనే ఈయన అంటున్నాడు, అయ్యయ్యో మరి వారికి నేను 200 మనుగులు వెండిచ్చేసానే, ఎలాగా అని డబ్బుల కోసం ఆలోచిస్తున్నాడు. వెంటనే అన్నాడు, నువ్వు ఒకవేళ వాళ్ళు తీసుకొని వెళ్ళినా వాళ్ళతో నువ్వు కలిసావు కాబట్టి నువ్వు యుద్ధంలో కిందన పడిపోతావు. నువ్వు ఎంత బలమైన యుద్ధమైనా సరే చెయ్యి, కానీ నువ్వు ఖచ్చితంగా కిందన పడిపోతావు. అంటే మరి ఏం చేయను ఇప్పుడు నేనంటే, నువ్వు వాళ్ళని వేరుపరిచే, అసలు వాళ్ళు నీతో ఉండడానికి వీల్లేదు. అప్పుడు వెంటనే ప్రియులరా వాళ్ళందరినీ పిలిచి, మీకు ఇచ్చిన 200 మణుగుల వెండి నాకు తిరిగి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరందరూ మీ రాజ్యానికి వెళ్ళిపోండి, మాతో యుద్ధానికి రావలసిన అవసరం లేదని చెప్పి ఆ సైన్యాన్ని వేరుపరచి వారందరినీ దూరంగా పంపించేశారు. అప్పుడు వాళ్ళందరూ పళ్ళు కొరికారంట కోపంతో, ఏ మమ్మల్ని పంపించేస్తావా నువ్వు, ఏమనుకున్నావు మా గురించి అని వాళ్ళందరూ పళ్ళు కొరుక్కుంటూ ఆగ్రహంతో వెళ్ళిపోయారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా వేరుపరిచాడు దేవుడు. వేరుపరచమంటే ఆ సైన్యాన్ని ఈ సైన్యాన్ని ఏం చేశాడు చెప్పండి? వేరుపరిచాడు. ఒక మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుణ్ణి నమ్ముకున్న మన జీవితంలో కొంతమందికి మనం వేరుపరచబడాలి. మళ్ళీ చెప్తాను, వేరుపరచబడ్డం అంటే అస్సలు మాట్లాడకపోవడం కాదు, అస్సలు మాట్లాడకపోవడం అని కాదు. చూడండి, ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, వేరుపరచబడ్డారంటే అర్థం ఏంటి? విడిపోయారు. వాళ్ళు ఎప్పుడైనా కనబడితే హాయ్ అనుకోవచ్చు, ఎప్పుడైనా కనబడితే షేక్ హ్యాండ్ ఇచ్చుకోవచ్చు, ఎప్పుడైనా కనబడితే ఎలా ఉన్నావు అని చెప్పి అడగొచ్చు, ఏమండి. కానీ వేరుపరచబడ్డారంటే వాళ్ళ మధ్యలో ఇక ఎటువంటి సహవాసం కూడా ఉండదు. అది దేవుడు చెప్తున్న మాట. ఎప్పుడైనా మాట్లాడు, రోజు మాట్లాడు, మామూలుగా ఒకసారి కనబడు పర్లేదు, కానీ అవసరమైతేనే నువ్వు చేయాలి. నా ప్రియులరా, దేవుడు చెప్తున్నాడు ఏమని తెలుసా? నీతో వాళ్ళు ఉండకూడదు, నీతో వాళ్ళు ఉంటే నేను యుద్ధంలో నీకు విజయాన్ని ఇవ్వను. ఎందుకు? ఇప్పుడు నీలో భక్తి ఉంది, నీలో విశ్వాసం ఉంది, నీలో ప్రార్థన ఉంది, కానీ వాళ్ళు నీతోకి వచ్చిన తర్వాత, వాళ్ళు నీతో సహవాసం చేసిన తర్వాత నీకున్న భక్తిని, నీకున్న విశ్వాసాన్ని, నీకున్న ఆత్మీయతను కూడా వాళ్ళు పాడు చేస్తారు. ఎందుకండి దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు వేరు చేయబడతారు తెలుసా?
మాట్లాడరు. నిజంగా ఆత్మీయంగా గనక మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్తగా రక్షించబడిన తర్వాత నీ పాత స్నేహితులు కానీ నీ పాత బంధువులు కానీ నీతో మాట్లాడరు, నీ దగ్గరికి రావడానికి ఇష్టపడరు. కొంతమంది పళ్ళు కొరుకుతారు. ఎందుకో చెప్పనా? ఇంతకుముందు నువ్వు చేసే ఏ సహవాసం నువ్వు చేయవు కాబట్టి, ఇంతకుముందు నువ్వు వచ్చేలాగా నువ్వు రావు కాబట్టి, ఇంతకుముందు నువ్వు వాళ్ళతో ఎక్కువసేపు సంభాషించే వ్యక్తివి ఇప్పుడు సంభాషించవు కాబట్టి దేవుడు చెప్తున్నాడు వేరు పరచాలి ఖచ్చితంగా. అలా వేరు పరచకపోతే నువ్వు చేసే ఏ యుద్ధంలో కూడా మనకి విజయం రాదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో చాలాసార్లు ఇంకా వేరుపరిచే అనుభవాలు ఇంకా రాలేదు, వేరుపరిచే అనుభవాలు ఇంకా రాలేదు. రక్షణ పొందకముందు ఎవరితో సాన్నిహిత్యమో ఇప్పటికీ కొనసాగిస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమైనా బాధపడతారేమో, వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో, వాళ్ళు ఎలా ఆలోచించుకుంటారో మళ్ళీ నా గురించి అని ఇవన్నీ ఆలోచించుకొని రక్షణ పొందకముందు ఏ సాన్నిహిత్యమైతే ఉందో ఆ సాన్నిహిత్యాన్ని ఈనాటికి విడిచిపెట్టిన వాళ్ళు లేరు నా ప్రియులారా. కొంతమంది తమ జీవితాల్లో విడిచిపెట్టమని కాదు, కానీ ఒకవేళ అది మన భక్తికి ఆటంకమైతే దాన్ని విడిచిపెట్టడంలో ఏ తప్పు లేదు నా ప్రియమైన దేవుడు, ఏ తప్పు లేదు, ఏ తప్పు లేదు, ఏ తప్పు లేదు. ఒకసారి ఒకానొక రోజున ఒక మీటింగ్ రక్షణ పొందుకున్న తర్వాత మా స్నేహితులు ఇద్దరు వచ్చారు. వచ్చి, ఈరోజు సాయంత్రం ఒక అబ్బాయి పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్ళికి నువ్వు రావాలి అన్నారు. అదే సాయంత్రం మనదేదో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళు అన్న మాట నాతో ఏంటంటే, మీ మీటింగ్ ఎప్పుడూ ఉంటుంది, మీ మీటింగ్ ఎప్పుడూ ఉంటుంది, కానీ ఈ పెళ్ళి ఒకసారి జరుగుతుంది, నువ్వు వస్తావా రావా అని అడిగారు. మరి ఏం చెప్పాలి ఇప్పుడు? మీటింగ్ మనది, చిన్న మీటింగే కానీ మనది. అయితే ఆ సమయంలో నేను చెప్పాను, నేను రాలేను ఆ రోజు, మరి మీటింగ్ ఉంది కదా అంటే, సరే పెళ్ళి అనేది ఒకసారి, మీటింగ్ అనేది ఎప్పుడన్నా వస్తుంది, నువ్వు రావు కదా, నీతో మాట్లాడమన్నారు. ఇప్పుడు ఏం చేయాలి నేను? మనుషులు సంతోషపరచాలా, దేవుణ్ణి సంతోషపరచాలా? దేవుణ్ణి సంతోషపరిచేటప్పుడు కొన్నిసార్లు మనుషులు బాధపడతారు. దేవుణ్ణి సంతోషపెట్టాలనుకున్నప్పుడు కొన్నిసార్లు మానవ హృదయాలు బలహీనమవుతూ ఉంటాయి, బంధువులు దూరం అవడం మొదలు పెడతారు. నా ప్రియులారా, ఆ సమయంలో వేరుపరచడం ప్రాముఖ్యం. వాళ్ళకు అర్థం కావాలి. ఏ విషయమో చెప్పనా, నువ్వు దేవుని కుమారుడు, నువ్వు సినిమాలకు రమ్మంటే రావు అన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి. ఆదివారం పూట పిలిస్తే నువ్వు రావు అన్న విషయం వాళ్ళకి అర్థం అవ్వాలి. ఏ రోజైనా దేవుని ప్రార్థన ఉన్నప్పుడు నువ్వు రావు అన్న విషయం వాళ్ళకి అర్థం కావాలి. అలాగూ నువ్వు వేరుపరచబడాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. నిజంగా నేను అటువంటి వాళ్ళని చాలా తక్కువ మందిని చూశాను.
దాంట్లో ఇప్పటికీ ఉన్నారు. ఇందిరానగర్లో ఇద్దరు మామగారు తాతగారు. నేను ట్యూషన్ చెప్పినప్పుడు వాళ్ళు చదువుకోవడానికి వచ్చేవారు. వాళ్ళకి ఎంత ఆసక్తి అంటే కింద హాల్లో కూర్చోబెట్టేవాడిని వాళ్ళని. వాళ్ళు రోజుకు ఒక అర్ధగంట వచ్చి చదువుకునేవారు. వాళ్ళు వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మొదలెట్టారు ఇద్దరు, మామ తాత. ఇప్పటికీ ఇందిరానగర్లో ఉన్నట్టున్నారు. మామగారు ఉన్నారు లేదో మనకు తెలియదు, కానీ తాతగారిని మాత్రం నేను చూశాను ఆయన. నేను అయితే వాళ్ళు అడిగింది ఒకటే ఆశ, వాళ్ళలో ఉన్న ఆశ ఏంటో తెలుసా అండి, మేము బైబిల్ చదవాలండి. దేవునికి స్తోత్రం. బా, ఆ వయసులోనండి, ఆ వృద్ధాప్య వయసులో, కళ్ళు సరిగ్గా కనబడని వయసులో, చాలామందికి ఈరోజు కళ్ళు కనబడినా చదువు వచ్చినా బైబిల్ తేలని పరిస్థితి, బైబిల్ చదవలేని పరిస్థితి. చదువు ఉంది, జ్ఞానం ఉంది, కళ్ళు సరిగ్గా కనబడుతున్నాయి ఎంతో కొంత, కానీ చదువు లేదు. వాళ్ళకి బైబిల్ చదువుకోవాలన్న ఆశ పుడితే నేను ఇచ్చేవాడిని. అయితే వాళ్ళు మాట చెప్పేవారు, నేను పైన ట్యూషన్లోకి వెళ్ళిపోతే, ఆ చదువు చెప్పడానికి వెళ్ళిపోతే మళ్ళీ నేను వాళ్ళు మర్చిపోయేవాడిని. మళ్ళీ కింద నుంచి కబురు వచ్చేదనమాట, బాబు అని చూసేవాడు నా వైపు, మెట్ల దాకా ఎక్కి వచ్చేస్తున్నానండి తాతగారు, వచ్చేస్తున్నానండి అనేవాడు నేను. ఆ సమయంలో వాళ్ళు ఒక్కటే కోరుకునేవారు, బుధవారం శుక్రవారం ఈ 2 రోజులు మాత్రం దయచేసి 7 గంటల దాకా కాదు బాబు, 6:30 దాకా, మేము 6:30 కల్లా మేము వెళ్ళిపోవాలి అన్నారు ఒకసారి. సరే మంచిది, ఎందుకు అని నేను అడిగాను. అడిగితే వాళ్ళు చెప్పారు, బుధవారం బైబిల్ స్టడీ ఉంటుంది. ఎన్ని గంటల తాతగారు అంటే 6:30 నుంచి 8:30 దాకా. పోన్లేండి, నేను మామూలుగా వాళ్ళని జస్ట్ అడిగే వాళ్ళ మనసును టెస్ట్ చేయడానికి అడిగాను. 7 గంటలకు వెళ్ళొచ్చు కదా తాతగారు, చదువుకుంటున్నారు కదా మీరు, బైబిల్ కోసం కదా మీరు చదువుకుంటున్నారంటే, అమ్మమ్మమ్మమ్మ మేము రక్షణ పొందుకున్నాడు, మేము తీర్మానం చేసుకున్నాం, 6:30కే అక్కడ ఆ బైబిల్ క్లాస్, బైబిల్ స్టడీ ప్రారంభమవుతుందంటే మేము 6:30 కల్లా వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. శుక్రవారం కూడా అంతే, ఉపవాస ప్రార్థన 6:30 కల్లా, అంటే 7 గంటలకు ఎప్పుడు మొదలవుద్ది, అరగంట ముందే వీళ్ళు బయలుదేరిపోవాలన్నమాట. పావుతకేడు కూడా కాదు, మళ్ళా పావుతకేడు కూడా కాదు. ఒకవేళ ఏ రోజైనా కానీ నేను మర్చిపోతే వాళ్ళని పైకి వచ్చేసి మేము వెళ్ళిపోతున్నాం బాబు అనేవారు. ఇంకా చదువుకునేవారు కాదు, ఇంకా వాళ్ళు మేము వెళ్ళిపోతున్నాం బాబు అని చెప్పి టాటా చెప్పేసేవారు ఇద్దరు, మామగారు తాతగారు. పిల్లలు వాళ్ళిద్దరిని చూసినప్పుడు నాకు చాలా సంతోషం కలిగేది. ఒకానొక రోజున ఈ చుట్టుపక్కల ఎక్కడో కానీ జాన్ వెస్లీ గారు మీటింగ్ పెడుతున్నారు. నేను అన్నాను, అప్పుడు మీటింగ్కి వెళ్ళేవాళ్ళం కాబట్టి, ఏమండి ఈరోజు బుధవారం కదా మీటింగ్ పెడుతున్నారు వెస్లీ గారు, రావచ్చు కదా అంటే వాళ్ళు చెప్పిన మాట, మా చర్చి మానేసి మేము రాం, 7 గంటల నుంచి 8:30 దాకా బైబిల్ స్టడీ జరుగుతుంది, అది అయిపోయిన తర్వాత 8:30కు వస్తాం మేము అన్నారంతే. దేవునికి స్తోత్రం. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత, వాళ్ళ మందిరం ఎడల వారికి ఉన్నటువంటి ఆ అద్భుతమైన ఆ అంకిత భావాన్ని చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది ప్రియులారా. వాళ్ళు ఐపీఎస్ చర్చికి వెళ్తారు, లోకంలో పెంతెకోస్తు సంఘానికి వెళ్తారు వాళ్ళు. అంటే వాళ్ళిద్దరూ వృద్ధులే కానీ వాళ్ళకున్నటువంటి ఆ వేరుపరచబడుట, ప్రత్యేకించబడుట ఎంత అద్భుతమైంది ప్రియులరా.
ఆ టైంలో ఎవరేమనుకున్నా సరే పర్లేదు, కానీ వాళ్ళు దేవుని కొరకు ఏ తీర్మానమైతే చేసుకున్నారో ఆ తీర్మానంలో వారు నిలబడ్డారు. ఈరోజు నేను మీకు చెప్పేది, నువ్వు దేవుని బిడ్డవన్న సంగతి ఇంకా లోకానికి అర్థం కాకుండా, నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తి అన్న సంగతి ఇంకా లోకానికి ఇంకా అర్థం కాలేదు తెలుసా? ఇంకా లోకానికి అర్థం కాలేదు. ఎందుకో చెప్పనా? ఆదివారం నువ్వు పెళ్ళికి వస్తావా అని ఎవరిని నిన్ను అడిగారంటే నువ్వు అసలు క్రైస్తవుడివే కాదు. ఇంకా నువ్వు అర్థం అవ్వలేదు. ఇంకా ఎప్పుడు అర్థమవుతావు నువ్వు? అర్థం కావాలి కదా. అర్థమైతే నిన్ను అడగగలిగే దమ్ము ఎవరికి రాదో. ఏ బంధువైనా ఏ వ్యక్తి అయినా సరే అడగగలిగేటటువంటి దమ్ము ఎవరికి రాదు ప్రియులరా. దేవుడు మనల్ని ప్రత్యేకిస్తున్నా. ఎందుకు ఇవన్నీ అంటే అన్నిటిలో కలిసిపోయామనుకోండి, దేవుణ్ణి మనం ఆరాధన చేసే ఒక దినం ఉంది. ఆ దినాన్న నువ్వు మళ్ళీ బయటికి వెళ్ళావా, నువ్వు పక్కెళ్ళిపోయినట్టే. నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివి నువ్వు కావు. అందువల్లే దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు. ఆ నియమాలకు నువ్వు తలొగ్గి దేవుని కొరకు నువ్వు నిలబడినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు నా ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. అంతేగాని నువ్వు అందరిలో కలిసిపోయి, అక్కడ కలిసిపోయి, ఇక్కడ కలిసిపోయి, అక్కడ కలిసిపోయి, ఇక్కడ కలిసిపోయి, అలా కలిసిపోయి, ఇలా కలిసిపోయి, అక్కడ ఫ్రెండ్షిప్, ఇక్కడ ఫ్రెండ్షిప్, అక్కడ స్నేహం, ఇక్కడ స్నేహం, అక్కడ సాన్నిహిత్యం, ఇక్కడ సాన్నిహిత్యం, మందేసి వాళ్ళతో మందేసి, ఆ చెడ్డ మాటలు మాటలతో చెడ్డ మాటలు మాడేసి, వందనాలతో వందనాలు, హల్లుయోలతో హల్లుయా, స్తోత్రం వాళ్ళతో స్తోత్రం, ప్రార్థనలతో ప్రార్థన, పాటలతో పాట, వాక్యములతో వాక్యం, అక్కడ ఇక్కడ అన్నీ కలిపేస్తే ఎక్కడ నువ్వు వేరు చేయబడ్డావు? నువ్వు ఎలా నువ్వు వేరు చేయబడిన అనుభవంలో నువ్వు ఉన్నావు? అతను వేరు చేశాడు. యుద్ధంలో విజయం కావాలంటే, మనం చేసే పోరాటంలో, ఆత్మీయ పోరాటంలో మనకి విజయం కావాలంటే నువ్వు వేరు చేయబడిన అనుభవంలోకి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేరు చేయబడిన అనుభవంలోకి రావాలి. దేవుని కార్యక్రమం ఉంది అంటే ఆటోమేటిక్గా నిన్ను అడగడానికి ఎవరికైనా సరే వాళ్ళు రారేమో అనేటటువంటి ప్రత్యేకత నీలోకి రావాలి. అంత అద్భుతంగా దేవుడు మనం తయారు చేస్తాడు ప్రియులారా. లేదనుకోండి, అదే రోజు మనం వెళ్ళినప్పుడు అక్కడ వేరే ఒక బ్యాడ్ హ్యాబిట్ అంటించుకొని వస్తాం. మనం బ్యాడ్ హ్యాబిట్ అంటించుకొని వస్తాం, లేకపోతే ఏదో దెయ్యాన్ని అంటించుకొని వస్తాం మనం అక్కడి నుంచి. అంతే, ఆ రోజు నుంచి ఇంట్లో మనశ్శాంతి ఉండదు, సమాధానం ఉండదు. కాబట్టి మీరు ఆలోచించండి, ఏ ఆదివారం అయినా ఒకవేళ మీరు మానేసి ఎల్లుంటే ఆ రోజు నుంచి మీ ఇంట్లో ఏదో రోగం మీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది. ఎంత ప్రార్థన చేయండి పోదు. ఏదో సమస్య వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది, ఎంత ప్రార్థన చేయండి పోదు. ఎందుకు ఇది? దేవుడు పంపించలేదు ఇదంతా కూడా. నువ్వు ప్రత్యేకతలోంచి బయటికి వెళ్ళావు అనుకో, వేరు చేయబట్లోంచి నువ్వు బయటికి వెళ్ళావు అనుకో, ఆటోమేటిక్గా ఏవి నీ ఇంట్లోకి వస్తే కూడా తెలియదు. నువ్వు దేవుని చేత ప్రత్యేకించబడ్డావు, నువ్వు దేవుని చేత వేరు చేయబడ్డావు, నువ్వు దాంట్లోనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది మనుషులు బాధపడిన వాళ్ళు పళ్ళు కొరికేశారు, అయినా సరే భయపడలేదండి.